క్రీస్తు నామమున మీకు వందనాలండి. బాగుండరా? ప్రార్థన చేసుకొని కుటుంబంలో వ్యాపారం చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రము తండ్రి యేసయ్య. ఈ లైవ్లో ఉన్న ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాన్ని బట్టి దీవించు తండ్రి. దేవా యేసయ్య తండ్రి, వాళ్ళ పనులుగా నువ్వు తోడండి అయ్యా, జాబు దేవులుగా నువ్వు తోడండి, అన్ని విషయంలో దీవించు తండ్రి. ఎవరైతే ఏ వర్క్
పాడుకొని మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఉంటే చాలు, ఆయన మాట ఉంటే మనకు చాలు, ఆయన తోడు ఉంటే మనకు చాలు, ఆయన నీడ ఉంటే మనకు ఆశీర్వాదాలే. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తనకారుడు రాసిన గ్రంథము 55వ అధ్యాయం 22వ వచనంలో, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. మన భారాలు ఎవరి మీద మోపాలండి? మనం మోసుకోకూడదు. ప్రభు అయిన దేవుడు నిన్ను నన్ను కలగజేసిన, నిన్ను నన్ను పుట్టించిన దేవుని మీద మన భారము, వ్యక్తిగత భారము కావచ్చు, కుటుంబ భారము కావచ్చు, పనుల భారము కావచ్చు, అప్పుల భారము కావచ్చు, లేదా బిడ్డల భవిష్యత్తు కోసము ఏదైతే ఆలోచిస్తున్నామో అది వివాహము నిమిత్తమా, చదువుల నిమిత్తమా, ఏదైనా ఆరోగ్యం నిమిత్తమా, ఏ పనుల భారమైనా ఇక్కడ ప్రభు అయిన యెహోవా మీద మోపినప్పుడు ఆయన ఏం చేస్తానంటున్నాడు? ఆదుకుంటానంటున్నాడా, లేకపోతే త్రోసివేస్తానంటున్నాడా? ఆదుకునేవాడు మన దేవుడు. మన దేవుడు ఎల్లప్పుడూ ప్రేమించే దేవుడు. మనుషులన్న నేను అవసరం అప్పుడు, కష్ట సమయం అప్పుడు ఆదుకుంటానంటారు. తర్వాత ఏం చేస్తారండి? మనం అప్పులయ్యి మనము రోడ్ల మీద మనము మైండ్ బ్లాక్ అయ్యి తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఎదురు పడ్డా కానీ వాళ్ళు మనల్ని పట్టించుకోరండి, మొహం చాటేస్తారండి. కానీ ప్రభు అయిన దేవుడు నీ వైపు నా వైపు చూస్తున్నాడు. ఆయన నిరీక్షణ మన పట్ల ఉన్నది, ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశం మన పట్ల ఉన్నది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ఈ లైవ్లో పాల్గొంటున్న నీవు అప్పులతో ఉన్నావా, శరీర రోగంతో ఉన్నావా, నీ భార్య మాట వినట్లేదని, నీ భర్త పట్టించుకోవట్లేదని నువ్వు ఉన్నావా, లేకపోతే బిడ్డలు సరిగా మంచిగా చదువుకోవట్లేదు, వారి భవిష్యత్తు ఏంటని ఆలోచిస్తూ ఉన్నావా, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదే, అన్నదమ్ములు త్రోసివేశారు, అక్క చెల్లెళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, ఒక ఇంటి వారే శత్రువులుగా మారారు అని నీవు ఆలోచిస్తున్నావా? నీ సమస్త భారము, నీ పనుల భారం యెహోవా మీద మోపు. హల్లెలూయా.
యెహోవా మీద మోపినప్పుడు ఆయన ఆదుకుంటాడు. మనకు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఆయన సమీపముగా ఉన్నాడు. కానీ చాలామంది మానవులు తెలుసుకోవట్లేదు, దేవుని గూర్చిన జ్ఞానాన్ని తెలుసుకోవట్లేదు, దేవుని గూర్చిన వాక్యాన్ని సత్యాన్ని తెలుసుకోవట్లేదు. ఇంకా దేవుడు నాకు ఏం మేలు చేస్తున్నాడులే, నేను మందిరానికి వెళ్తున్నాను కానీ నాకు అన్నీ అలానే ఉన్నాయి, నా సమస్యలు అలానే ఉన్నాయి, నా కుటుంబ పనులు భారం అలానే ఉన్నాయి అని చాలామంది కూడా వేదన పడుతూ మదన పడుతూ దేవునికి దూరంగా లోకంలో దగ్గరగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఈ రాత్రికాల సమయంలో ఈ లైవ్లో పాల్గొంటున్న వారు ఈ వాక్యాన్ని బట్టి మనం నడుచుకున్నట్లయితే మన భారం మొత్తం కూడా, పనుల భారము, కుటుంబ భారం కావచ్చు, అన్ని సమస్త భారాలు ప్రభు మీద మోపినప్పుడు ఆయన మనకు దగ్గరగా ఉంటాడు, ఆదుకుంటాడు, సహాయము చేసేవాడై ఉన్నాడు. హల్లెలూయా.
గమనించండి, దేవుడు వాక్యంలో మనం చూస్తే నీ చింత యావత్తు నా మీద మోపడి అన్నాడు. మన చింత యావత్తు ఎందుకంటే దేవుడు ధనవంతుడయ్యి మనల్ని దరిద్రులైన మనల్ని ధనవంతులుగా చేయటానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మన చింత యావత్తు అంటే, మనము ఏదైతే చేస్తున్నామో, పని వ్యాపారమా ఏదైతే మనం వర్క్ చేస్తున్నామో అది దేవుడి మీద వేయాలి. మన భారము ఏదైతే ఉందో అది దేవుడి మీద కనుక వేస్తే దేవుడు మనల్ని తాకి, మనల్ని దర్శించి, మనల్ని ఆశీర్వదించి మనకు సమాధానం ఇస్తాడు దేవుడు. అయితే ఈ సాయంత్రకాల సమయంలో ఈ లైవ్లో చూస్తున్న నీ జీవితంలో దేవుడు ఎప్పుడు మనిషిని విడిచిపెట్టడు. ఎప్పుడు మనిషికి దగ్గర అవ్వాలని దేవుడు చూస్తాడు. కానీ మనిషే దేవుడికి దూరం అవుతున్నారు. దేని ద్వారాగా? పాపము ద్వారాగా. పాపము వల్ల వచ్చే జీతం మరణం, నిజమే కదండి. అయితే పాపం వల్ల వచ్చే జీతం మరణం ఒకటి. పాపము అంటే రకరకాల పాపాలు ఉంటాయి మనిషి జీవితాల్లో. పాపములో బతుకుతున్నారు, పాపంలో జీవిస్తున్నారు. దేవుడు అంటాడు, నేను రక్షింపకుండేటట్టు నా చెయ్యి కొరసేమ కాలేదు, మిమ్మల్ని రక్షించటానికి నా చెయ్యి కొరసేమ కాలేదు, నిన్ను ఆశీర్వదించటానికి నేను నా చెయ్యి కొరసేమ కాలేదు, కానీ ఈ పాపములు అడ్డు వస్తున్నందున అంటాడు. ఈరోజు నీవు తాగుబోతుగా ఉండావా? మార్చుకో, దేవుడి దగ్గరకు రా, మానుకో. తిరుగుబోతుగా ఉండావా? దేవుడి దగ్గరకు రా. ఒక దొంగగా, ఒక మోసగాడుగా, ఒక అబద్ధికుడిగా ఉండావా? దేవుని యొద్దకు రా, దేవుడు అటు నుంచి విడిపిస్తాడు. దేవుడు విడిపించేవాడండి. ఈరోజు నీ జీవితంలో దేవుడు నాకు ఉన్నాడు అన్న స్థితిలో నువ్వు ఉండాలి. దేవుడు నాకు ఉన్నాడు.
కొందరు ఎంతోమంది అప్పులు అయినప్పుడు దాక్కుంటుంటారు. అప్పులైతే దాక్కుంటారు. దేనికి అప్పులైతే దాక్కుంటుంటారు. అప్పులో ఎక్కడ పరువు తీస్తారో, అప్పులో ఎక్కడ చూడండి గోల్ చేస్తారని. అప్పులైతే దాక్కోవటం కాదండి, ధైర్యంగా వాళ్ళు చెప్పుకొని నువ్వు ఏ వర్క్ చేస్తున్నావు అది చెయ్యాలి. ఎందుకంటే అప్పు ఎగనూకగా అప్పు కూడా మొట్టమొదటి తీసుకోవటము తప్పు. ఒకవేళ అవసరమై తీసుకున్నావు అంటే దాన్ని చెల్లించాలి. ఏదో ఒక నువ్వు వర్క్ ఏ పనైనా చేసి నువ్వు చెల్లించాలి. ఎందాక మోసాలు చేసి దాక్కోవటము భయపడటం ఉంటే చాలా తప్పు కదండి. అప్పులోకి ఏం చెబుతారు? చాలా తప్పు కదా, అలా ఉండకూడదు. ఎందుకు అంటే దేవుడు నమ్మదగిన వాడు గనక దేవుడు వైపు చూడండి. మీ జీవితాల్లో, మన జీవితంలో ఈ లైవ్ చూస్తున్న నీవు, యూట్యూబ్ చూస్తున్న నీవు, ఫేస్బుక్ చూస్తున్న నీవు దేవుడి పట్ల భయపడగాకండి. ఎందుకంటే మనుషుల పట్ల భయపడగా దేవుడి పట్ల భయపడండి. నాకు దేవుడు ఉండాడు అనని ఎవరైతే తీర్మానంగా ఉంటారో, నాకు దేవుడు నన్ను ఆదరిస్తాడు, దేవుడు నాకు సమాధానం ఇస్తాడు, దేవుడు నన్ను కాపాడుతాడు, దేవుడు నన్ను దీవిస్తాడు అని నువ్వు నమ్మకం కలిగి ఉన్నావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసేవాడై ఉన్నాడు. నిజమండి, గొప్ప కార్యం చేస్తాడండి, చేస్తాడు కార్యం. యేసు వైపు ఉండు, యేసు వైపు తిరుగు. నువ్వు ఏ సమస్యలతో ఉండావో, ఏ బాధలతో ఉండావో దేవుడు మనకు తోడై ఉంటాడు గనక దేవుడు వైపు చూడాలి. అయితే మీకు స్వస్థత గురించి కొన్ని వాక్యాలు మీకు చెబుతా. స్వస్థతలు కొన్ని రకాలు ఉంటాయి. ఒకటి ఆకు ద్వారాగా హిజ్కియాకి మరణకరమైన జబ్బు వస్తే ఆకు కట్టాడు. ఆ వ్యాధికి అంజూరపు కాయ ముద్ద చేసి అది కట్టినప్పుడు హిజ్కియాకి స్వస్థత జరిగింది. అంటే ఇప్పుడు ట్యాబ్లెట్ ఎక్కడ తయారవుతుందంటే ఆకుల ద్వారా తయారవుతున్నాయి. దాని ద్వారా కొన్ని రోగాలు పోతాయి. కొన్ని రోగాలు దేవుడు ద్వారాగా ప్రార్థన ద్వారా తొలగిపోద్ది. అదే మార్కు సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలోకి వస్తే అక్కడ స్పష్టంగా మాట్లాడాడు. వాళ్ళు అనేక దెయ్యములు ఎల్లగొట్టుతూ రోగుల మీద నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థత జరిగిద్ది అన్నాడు. అంటే నూనె పెట్టి ప్రార్థన చేసినా కానీ రోగాలు కొందరికి స్వస్థత జరిగిద్ది.
కొందరికి మామూలుగా ప్రార్థన చేసినా కానీ స్వస్థత జరిగిద్ది. అంటే నూనె లేకపోయినా మామూలుగా అట్లా ప్రార్థన చేసినా కానీ స్వస్థత జరిగిద్ది. మనిషి ఏదో ఒక ద్వారాగా స్వస్థత పొందు కారణము, స్వస్థత జరగటానికి కారణము దేవుడు శక్తి ఉంటేనే స్వస్థత జరిగిద్ది. దేవుడు శక్తి లేకపోతే స్వస్థత జరగదండి. దేవుడు శక్తి లేకపోతే స్వస్థత జరగదు. ఎందుకంటే దేవుడు శక్తి ఉంటేనే స్వస్థత జరిగిద్ది. దేవుడి శక్తి లేకుండా స్వస్థత ఎవరికి జరగదండి. అయితే దేవుడు నిన్న నేడు నిరంతరం ఉండేవాడు. కొన్నాళ్ళు స్వస్థపరిచి కొన్నాళ్ళు స్వస్థపరచుకుని ఉండేవాడు కాదు దేవుడు. ఎప్పుడు కూడా ఆయన అన్ని రీతిలో కూడా స్వస్థత కలిగజేసేది దేవుడు. దేవుడి మీద ఆనుకున్న ప్రతి వ్యక్తి, ఈరోజు నువ్వు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావా, ఎయిడ్స్ జబ్బుతో బాధపడుతున్నావా, లేకపోతే హార్ట్ ప్రాబ్లం ద్వారా హార్ట్ గుండె జబ్బుతో బాధపడుతున్నావా, లేకపోతే కిడ్నీల జబ్బుతో బాధపడుతున్నావా, లేకపోతే నీవు నెమ్ముతో టీబీ నెమ్ముతో బాధపడుతున్నావా, నీ మరణకరమైన జబ్బు నీలో ఉండా, నువ్వు ఒకలా మరణ నువ్వు ముంచుకొచ్చినా నువ్వు దేవుడి మీద ఆనుకోగలిగితే నీ రోగము దేవుడు తీసేస్తాడండి, స్వస్థపరుస్తాడు. నిజమండి. ఒకప్పుడు నోటంటి రక్తం పడి అల్లాడిపోతున్న సమయంలో డాక్టర్లకు వస్తే టీబీ నెమ్ము వచ్చిందన్నారు. తర్వాత కొందరు చనిపోతారు అన్నారు. ఇప్పటికి 10, 18, 16, 18 సంవత్సరాలు కూడా దేవుడు నన్ను ఆ బలహీనతను తీసేసి ఇంత మట్టికి అది రానివ్వలేదు అంటే నేను దేవుడి మీద ఆధారం. ఎందుకంటే దేవుడు నా రోగం నుంచి స్వస్థపరిచాడు, దేవుడు నన్ను బాగుపరిచాడు. ఈరోజు మీకు నేను చెబుతుంది ఏంటంటే, ఆ మరణకరమైన జబ్బుతో బాధపడితే దేవుడి దగ్గర కూర్చొని హిజ్కియాలాగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే నీ రోగం విడుదలైద్ది, నీకున్న బాధలు విడుదలవుతాయి. కాబట్టి దేవుడు విశ్వాసం కలిగి ఉండు. ప్రార్థన చేస్తాం. పాస్టర్ ప్రార్థన చేసి
ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే.
లైవ్లో ఉన్నవాళ్ళు కంపల్సరీ ఏకీవించండి.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా యేసయ్య, కృప కలిగిన మా దేవా యేసురాజా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవా, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగోనైనా ప్రభా, నిజమేనయ్యా, మా యొక్క పనుల భారమునైనా నీ మీద మోపినప్పుడు ప్రభా, నైనా సమస్త విషయాలలో మమ్మల్ని ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదుకునే దేవుడు ప్రభా, నీ కృపతో నింపండి నైనా, నీ జ్ఞానముతో నింపండి ప్రభా. సమృద్ధి ఆశీర్వాదాలు ప్రతి ఇంటి వారికి కలిగించునైనా తండ్రి, అప్పుల భారంతో ఉన్న వారిని తొలగించునైనా తండ్రి, విడిపించు నైనా. వ్యాధి బాధతో ఉన్న వారిని, అనారోగ్య పరిస్థితులతో నైనా బాధపడుతున్న వారిని వారి యొక్క భారము నుండి నైనా ప్రభా, వారి యొక్క వేదన నుండి నైనా ప్రభా యేసయ్య విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఏ కుటుంబాల్లోనైనా కలతలు ఉన్నాయో ప్రభా, కలతలు విడిపించు, సమాధానపరచు దేవా. నీకు స్తోత్రాలయ్యా ప్రభా. ఎవరెవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో ప్రభా, వారి వివాహాలు యేసు నామముననైనా ప్రభా నా తండ్రి నైనా ముందుకు నడిపించునుగాక తండ్రి ప్రభా. ఆ కార్యాన్ని జరిగించునైనా తండ్రి. ఎవరైతే జాబ్ కోసంనైనా ప్రభా ఎదురు చూస్తున్నారో, ట్రై చేస్తున్నారో ఆ బిడ్డలకు కూడా యేసు నామంలో జాబు వచ్చునుగాక ప్రభా. మీకు స్తోత్రము నాయన ప్రభా. అయా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా రక్షణ పొందకనైనా ప్రభా, ఇంకా నా తండ్రి అపవాది చేతిలో మోసపోతున్న అనేక మంది నైనా ప్రభా ప్రజలను బట్టి నైనా దర్శించు నైనా తండ్రి, మార్చు తండ్రి. నీ దీవెన నైనా ప్రభా ఆ బిడ్డలకు దయచే, నీ కృప దయచేయండి ప్రభా. నీ ఉద్దేశాలు ఏవోనైనా నీ ప్రజల పట్ల నెరవేర్చునైనా యేసు నామంలో గొప్ప కార్యాలు జరిగించునైనా. గర్భఫలాలు లేక ఎంతమంది సంతానము లేక నైనా ప్రభా వేదన చెందుతున్నారో, దిగులు చెందుతున్నారో వారి కన్నీటికి నైనా ప్రభా విడుదల దయచేయి నైనా. వారి గర్భాలు తెరవండి యేసు నామంలో ప్రభా. వ్యాధితో ఉన్న వారిని క్యాన్సర్ జబ్బేమి, టీవీనేమేమి, HIV ఏమి నైనా ప్రభా, విషపు జ్వరాలేమి నైనా తండ్రి, అనేక రకమైన వ్యాధులేమి ప్రభా.
అవునయ్యా, స్వస్థత కలుగునుగా.
అయా మందులకు నయ్యము కానీ రోగము నీకు అసాధ్యమైంది కాదు నైనా తండ్రి.
అవును తండ్రి,
అయా డాక్టర్ కంటే గొప్ప దేవుడు ప్రభా.
అవునయ్యా,
అయా డాక్టర్కు నయ్యము కానీ రోగమునైనా నువ్వు స్వస్థపరచు.
ఎస్, అవునయ్యా,
నువ్వు పొందిన దెబ్బల ద్వారాగా నీ గాయముల ద్వారాగా స్వస్థత కలిగించి ప్రతి ఒక్కరిని సాక్షిగా వాడుకోండి ప్రభా.
ఆమేన్,
నైనా మరణ పడక మీద ఉన్న వారిని లేవనెత్తునైనా యేసునామంలో ప్రభా నీ సాక్షిగా నైనా వాడుకో ప్రభా యేసయ్య.
అవును, ఆమేన్.
నీ దైవ సేవకులుగా ఈ రాత్రికాల సమయంలో నైనా ప్రభా ఇటు రీతిగా ప్రార్థన చేస్తుండగా తండ్రి ప్రభా ప్రతి బిడ్డను మార్చు నైనా తండ్రి. స్వస్థత, రక్షణ, సమాధానం దయచేసి ఈ లైవ్లో పాల్గొంటున్న బిడ్డలను కూడా దీవించు, వారి యొక్క కుటుంబాలను కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రము తండ్రి. ఈ లైవ్ చూస్తున్న బిడ్డలందరిని బట్టి దీవించు, దీవించు, దీవించు తండ్రి. ఈ చుట్టూ నీ కంచె దయచేయి. తల్లి మర్చినా తండ్రి మర్చినా నేను మరువనన్నావు తండ్రి. వీళ్ళందరి చుట్టూ నీ కంచె దయచేయి. మా ప్రార్థన ఆలకించు తండ్రి. దేవా నువ్వు తోడై ఉండు తండ్రి. ఎవరెవరైతే స్వస్థత కోరారో వాళ్ళ వ్యాధులు, వాళ్ళ రోగాలు స్వస్థపరిచి ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి కష్టాలు తొలగించి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి దీవించి ఆశీర్వదించి నజరేయుడైన యేసు నామమున బట్టి దీవించున్నాము తండ్రి.
ఆమేన్,
ఆమేన్. యేసుక్రీస్తు కృపయు తండ్రి అయిన దేవుడి ప్రేమయు పరిశుద్ధాత్ముడి సహవాసం మనందరికీ సదాకాలము తోడే నడిపించబడును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.
అందరికీ వందనాలు.
మీకు వందనాలండి. రోజు మళ్ళీ రేపు నెక్స్ట్ దేవుడి చిత్తం అయితే రేపు కలుద్దాం ఇదే టయానికి. ప్రైజ్ లార్డ్, వందనాలు.